యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని rajannasiricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ అన్నారు. గురువారం సాయంత్రం రుద్రంగి మండలంలోని దెగావత్ తండా గ్రామంలో యువకులకు క్రీడా సామాగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహజన్ మాట్లాడుతూ యువకులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని, యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా చదువుపై దృష్టి సారించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని పేర్కొన్నారు. గిరిజన తండాలలో చదువుకొని కలెక్టర్, ఎస్పీ అయిన వారు మన జిల్లాలో ఉన్నారని వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని యువతకు సూచించారు. ఈ కార్యక్రమంలో C I Venkateswarlu, S I Sircilla Ashok, police సిబ్బంది, మాజీ సర్పంచ్ దెగవత్ సరిత, తిరుపతి గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
నువ్వు ఉంటావా? కార్లో తీసుకునే తప్పుతా అప్పు.
ఒక నెల క్రింద సిరిసిల్ల టౌన్లో ఒక పర్సన్ ఇట్లా ఒక మనిషి ఇట్లా వాక్ చేస్తున్నారు. వాక్ చేసినప్పుడు ఒక బైక్లో వచ్చిన అతను తాగి ఉన్నారు, కూర్చున్నారు. ఆ ప్యాసింజర్ ఏమైనా పర్సన్ ఉన్నారు, చనిపోయారు. ఇప్పుడు తప్పు ఎవరిది? అందరు ఏమంటారు? మందుది. సో దాంతో ఏంటి, ఇప్పుడు మనం ఏం చేసాము, జనరల్గా యాక్సిడెంట్లో చనిపోతే ఆ ఫోర్టీ వన్ ఇవ్వడం, మనం స్టేషన్ బెయిల్ ఇవ్వడం, అది పెద్ద కేసు అయింది. ఇప్పుడు జైలు పోయారు, ఇప్పటి వరకు జైల్లో ఉన్నారు, పది సంవత్సరం శిక్ష. తాగిన తర్వాత మీరు బండి నడిపిస్తే ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోతే పది సంవత్సరం శిక్ష, అది చిన్న శిక్ష కాదు, పది సంవత్సరం. సో దయచేసి మీరు తాగిన తర్వాత బండి అస్సలు నడ నడవకండి. ఎందుకంటే మీ రోడ్ కూడా మీరు అందరు చూసారు, ఇట్లా టర్న్స్ ఉన్నాయి అన్ని చాలా. మళ్ళీ ఇక్కడ నుండి ఏమైనా యాక్సిడెంట్ అయితే హాస్పిటల్ పంపాలి, మళ్ళీ ఫస్ట్ కేర్ రుద్రంగి, మళ్ళీ దాని తర్వాత ఇంకా ఏమైనా సీరియస్ ఉంటే ఇంకా దూరం. దయచేసి మీరు అన్ని రూల్స్, ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేయండి, ఠీక్. అండ్ పిల్లలు మీరు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు స్పోర్ట్స్ ఆడుకోవాలి. మళ్ళీ మీ అది మీ మైండ్ వేస్ట్ ప్లేస్కి పోకూడదు.